వాళ్ళు వస్తారు, వీళ్ళు వస్తారు, వాళ్ళు చూసి నిన్ను చూసి దడుచుకుంటున్నారు రేడా. వాళ్ళు వస్తారు, వీళ్ళు వస్తారు, వాళ్ళు చూసి నిన్ను చూసి దడుచుకుంటున్నారు రేడా.
తగిలిందనుకో చదువుతున్నా. సరే ఆగు సరే. తగిలిందనుకో చదువుతున్నా. సరే ఆగు సరే.
నీకు సిగ్గు
ఆగు
నీకు సిగ్గు.
ఆగు ఆగు ఆగు. బొమ్మలు ఎందుకు బాగా నీ బర్రెలు?
సంబంధం రా. నువ్వు చూసావంట్రా? నువ్వు చూసావు నా బరిగొడ్డు బాల ఎవడాడు కా అడుగుడు కావాలని చెబుతున్నాడు రా యాదవనాయాలు.
చూసిన వాళ్ళు చదువుతున్నారు అక్కడ సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి. యో దానికి సీసీ
నీకు నీకులాగా యాదవనాయాలు ఏంటాడు అడుగుడు. ఎవడు బరిగొడ్డు వచ్చింది నా బరిగొడ్డు అంటారు ఇంద్రా.
యో సీసీ కెమెరా పెట్టి నువ్వేం చదువుతున్నారు వాళ్ళు?
ఏ ఎవడు నేను చెప్పేది? ఎవడు రాడు దొంగలు అమ్మిడి కొట్టు నా మీద చెప్తావేంద్రా?
అయినా నీ నీ బరిగొడ్లతో కొమ్ములతో ఒక్కో బొమ్మ ఎంత తెలుసు నీకు?
ఏ నా బరిగొడ్డు ఎందుకు వచ్చింది ఊరుకో. ఎంత అయితే ఎంత అయితే లక్ష రూపాయలు బొమ్మ.
లక్ష రూపాయలు బొమ్మ ఒక్కోటి. ఇప్పుడు ముప్పై ముప్పై విగ్రహాలు బాగా కొట్టింది, ముప్పై లక్షలు కట్టాలి నువ్వు అక్కడికి వచ్చి.
ముప్పై విగ్రహాలు నా బరిగొడ్డు పగలొట్టినాయా?
ఏయ్ నీ బరిగొడ్డు బాగా కొట్టలేదా?
ఏ ఎవడు వచ్చే పోరా నా పగలు కొట్ట, నా పగలు కొట్ట.
ఆ సీసీ కెమెరా ఉంది ఎవరు? మీ సీసీ కెమెరా ఉంది ఎవరు?
ఎవరు ఎవరు?
ఎవరు మీ బాబా?
నే నా బా మా బాబు ఏంద్ర యాదవ లంబిడి కోసం. నే నా బా మా బాబు ఏంద్ర యాదవ లంబిడి కోసం. మా బాబు టైం పని ఎవరు నడుతున్నా?
మరి ఎవరున్నారు సీసీ కెమెరాలో?
ఎవరు నడుతున్నావురా?
ఎవరున్నారు?
ఎవరు నడుతున్నావురా? ఎవరు నడుతున్నా? నా బరి కొట్టు రాలా.
నీ బరిగొడ్లు అని చెప్పి సీసీ కెమెరాలో చూపిస్తున్నారు.
ఏ రాలా నా బరి కొట్టు రాలా పా.
నీకులాగా ఉన్నా అంట గోత. ఏయ్
ఎవడు ఆడు నీకులాంటి యాదవ లంబిడి కొడుకై ఉంటాడు. ఎవడు నన్ను నా మీద చేస్తున్నారు యాదవా?
సేమ్ నీకులాగా ఉన్నాడు, ఆ సీసీ కెమెరాలో పడ్డాడు.
అరే ఆడోడు నాకేం తెలుసు?
చూడు ఇను ఇను నువ్వు వచ్చి ఆ సీసీ కెమెరాలో నువ్వా కాదో చూస్తారు వచ్చి.
ఏ నాకు తెలీదురా అసలు. నాకే పని రాడికి.
నేను తీసుకురమ్మన్నారు.
ఏ నేను రాను పో.
ఏంది ఏమనుకున్నా నువ్వు?
ఎవడు నేను రాను.
బొమ్మ లక్ష రూపాయలు అంటే ముప్పై ముప్పై బొమ్మలు ముప్పై లక్షలు.
ఏమనుకుంటున్నారు ఏందా? లక్ష రూపాయలు కదరా ఇది అవుతే అవని నన్నేం చేయమంటా?
బరిగొడ్లు మొత్తం అమ్మే పెత్తా ముప్పై బర్రెలు నీయి.
ఏ ఎవడు పరిగొడ్డు అమ్ముతా? ఎవడు పరిగొడ్డు అమ్ముతావురా?
ఎవడు ఏ పాలు కొట్టిస్తా నువ్వు?
నువ్వు చూసావా? నువ్వు చూసావా?
ఏది?
నువ్వు చూసావా బొమ్మ పగలు కొట్టంగా?
అందుకే ఒక కెమెరా ఉంది అక్కడ, సీసీ కెమెరా.
ఓ ఉందా మళ్ళీ దొంగ కెమెరాలు పెట్టుకుని తిరుగుతున్నారు ఎదవనాయాలు.
అయ్యా అయ్యా ఇప్పుడు ఇగో నీ మీదకి రావాల్సిన అవసరం వాళ్ళకేంది?
ఎవడో చేత డబ్బు కట్టించుకున్నా? ఎవడు చేత డబ్బు కట్టించుకున్నా అని నువ్వేరా?
నిన్ను లాక్రామన్నారు, ఇప్పుడు వస్తున్నారు.
నువ్వే ఈ నాకేం పని రా?
నువ్వు ఎత్తావా? వారం రోజులు ఆర్డర్ ఇస్తావు నువ్వు?
నాకేం పని?
బరిగొడ్లు దొరికి బొమ్మ ఉందా ఇంకాడికి
ఏ బరిగొడ్లు? ఏ బరిగొడ్లు చూస్తా? ఏ బరిగొ ఏ ఏ రాను రా.
ఆడ తీసుకు బా. ఏ మొత్తం బరిగొడ్లు కూడా పడి ఏ బరి పడింది కూడా చూపిస్తున్నారు వాళ్ళు.
ఏ పో, ఏం చేస్తావు చెప్పు. చూస్తే చూపించుకోవా.
అదిగో కొమ్ములు బరి పడిందంట, అదిగో దాని కొమ్ములు.
ఏ కొమ్ములు బర్రే? ఏ ఆ కొమ్ములు బర్రె చూసావా? అసలు నేను ఎందుకు వస్తాను రాట?
ఇప్పుడు నువ్వు మర్యాదగా వచ్చి ఒప్పుకుంటావా ఒప్పుకోవా నువ్వు?
ఏ నేను రాను, నేను ఒప్పుకోను, నాకు రాను, నేను రాను.
సార్ నువ్వు ఒప్పుకోవద్దు చూడు, నువ్వు ఆడకొచ్చి చెప్పు. ఏ ఎలుకలు పట్టేవాడు చెప్పు మర్యాదగా వచ్చి.
ఎవరికి చెప్తారా? ఏ నాకేం పని రా ఆడికి నీకు చెప్తానికే? నాకేం పని రా? నేను ఆ దగ్గరికి వచ్చేది ఏందిరా?
ఖచ్చితంగా వాళ్ళు వచ్చి మామూలు కొట్టరు నిన్ను, ఆర్డర్లు ఇచ్చిన వాళ్ళు వచ్చి కొడతారు నిన్ను.
ఎవరిని కొడతారు? ఎందుకు కొడతారా? ఎందుకు కొడతారు?
ఏ విగ్రహాలు ఇరిగిపోతే ఏం చేస్తావు నువ్వు?
విగ్రహాలు ఇరిగినాయా? నువ్వు చూసావు?
బరువు కొమ్ములు మొత్తం కోపిస్తా నాకు.
ఎందుకు కోపిస్తావు? ఇది ఎందుకు కోపిస్తా?
ఎందుకు వస్తున్నా రాగు, వస్తున్నా రాగు, నీ కాళ్ళు రెండు కూడా ఇరగొట్టేస్తారు వచ్చి.
ఏం పని రా నీకు? రానివా? వచ్చే వచ్చాడా వచ్చే నీ కాళ్ళు ఎరగొట్టుకో చాలు, నీ కాళ్ళు ఎరగొట్టుకో చాలు రా లంబిడి కొడక చాలు, నీ కాళ్ళు ఎరగొట్టుకో చాలు రా లంబిడి కొడక. ఎవడు ఎవడో బర్రె వచ్చి పగలు కొడితే నా నా బర్రె కొట్టు మీద కొడతావేంద్రా?
అయినా నీ అసలు నీ సిగ్గుందా లేదా? నువ్వు ఏడ మేపుతావు నువ్వు?
నాకెందుకు?
నీ ఇష్టం వచ్చిన వాళ్ళు మేపుతావా?
నా ఇష్టం ఏ నా ఇష్టం వచ్చిన ఏ నాకు తెలీదురా, నేను రాలా రాలా రా నాయి కాదు.
విగ్రహాలు చుట్టూ మేపుతావు నువ్వు? నువ్వు ఇప్పుడు రాలేదుగా, నీ బర్రెలు కాదుగా, నువ్వు వచ్చి వాళ్ళు కానరా.
ఎవరికి?
ఏ ఆడ పెద్ద గొడవ జరుగుతుంది.
ఏ ఆడికేం పని రా? ఆడితే ఆడికి నీకు కానా నేను.
అసలు నువ్వు బరిగొడ్లు లేపేసావు బయటికి పద.
ఏ బరి కొట్టు బరి కొట్టు కాక బరి కొట్టు కాక బరి కొట్టు కాడక రావద్దు నువ్వు.
నువ్వు ఆడు ఆడు ఇగో నువ్వు ఆడు నువ్వు ఆడు ఆడు ఇగో నువ్వు ఆడ తోలుకు బాటిని
ఏ ఏ నేను తోరాను తోరాను తోలరాను.
నువ్వు తోలుకు రామని చెబుతా నేను.
ఏం చేస్తావా?
నీ బరిగొడ్లు గుద్దింది అయితే కొమ్ముతో పడగొట్టినాయి.
ఎవరికో చెప్పుకోపా, చెప్పుకో. నా బరిగొడ్లు ఏం చేస్తావా?
చెప్పుకోవడం కాదు, డబ్బులు కడతావా లేకపోతే నీ రెండు కిడ్నీలు తీసుకెళ్ళమంటావా?
నాకు తెలీదురా బాయ్. ఏ నాకు తెలీదు.
కిడ్నీలు రెండు తీపిస్తా నీ కట్టపోతే నీ కిడ్నీలు.
ఎవరికి ఎవరి కిడ్నీ తెప్పిస్తా? నీ కిడ్నీ తెప్పిస్తా చూసుకో, నీ కిడ్నీ తెప్పిస్తే చూసుకో.
ఏ ఇగో నీకు అర్థమవుతుందా?
ఏమనుకున్నావు యాదవా? ఏందంట ఏందంట?
ఏంది ఏం చెప్పు, ఏం చెప్పు?
ఏంది? ఏం చెప్పు, ఏం చెప్పు.
బరిగొడ్డు తోలుకుపా, లేదా నువ్వు రా సీసీ కాను.
నా బరిగొట్టు తోలరాను, రాను తోలరాను, రాను తోలరాను.
నువ్వైతే నువ్వు నువ్వే మన వరుస వచ్చినప్పుడు బరిగొడ్డు తోలుకెళ్ళింది.
ఏ ఏం చేస్తావు చేసుకో పోవా. ఏం చేస్తావు చేసుకో, నీ చేత.
ఏం చేస్తా నువ్వు? బరిగొడ్డు తోలేసే బయటికి అయితే ఏం చేస్తావు?
ఏందంట? ఏయ్ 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 బరిగొట్టు బరిగొట్టు కాడికి వచ్చే ఉంటా మీరు కొడతా.
ఏంది ఏం చే ఏం చేస్తా
పోయాడు బరిగొట్టు కాడికి వచ్చే ఉంటా మీరు కొడతా.
ఏం చేస్తా ఏం చేస్తావు?
పోయాడు.
ఏంది ఉల్లిపాయలు అమ్మేవాడా?
ఏం పరి ఏం పరి నీకేడా?
ఉల్లిపాయలు
ఏయ్ వెళ్ళరా
ఆగు
వెళ్ళరా వెళ్ళరా నీకు చేస్తున్నా.
ఆగు
బరిగొట్టు కాడికి రాబాక, బరిగొట్టు కాడికి రాబాక. ఏం పరి నీకు బరిగొట్టు కాడిక?
ఆగు ఆగు ఆగు.
ఏంది ఏంది?
నీ బరిగొడ్లు అయితే చేసింది నీ బరిగొడ్లు.
నువ్వు చూసావా? నువ్వు చూసావా?
నువ్వు ఒప్పుకో అంతే.
నాకేం పని, నేను ఒప్పుకుంటే నేను ఒప్పుకోనురా.
ఎందుకు ఎందుకు ఒప్పుకోవు? నువ్వే వందడు దూరికి వెళ్తున్నావు, అటు గడ్డి ఉందని దొరికి నువ్వు.
ఏ నేను తోలుకెళ్ళా, నేను తోలుకెళ్ళా.
ఇప్పుడు ఇప్పుడు ఏం సమాధానం చెబుతా?
నాకు నాకేం చెప్ప, నాకు చెప్పను, నాకు తెలీదురా.
మర్యాదకు వచ్చి నువ్వా కాదా? ఓ పని చేయి, ఓ పని చేయి, నేను తీసుకెళ్తా, నువ్వు రా.
ఏ నాకు తెలీదు పో. ఏంది నువ్వు తీసుకెళ్ళేది?
నేను నేను చెప్తా, నువ్వు కాదని చెబుతా, నువ్వు ఆడకరా.
నువ్వు తీసుకెళ్ళేది? ఏ నాకు తెలీదు పో, నేను రాను.
సరిగో ఆ డోర్ దొరికి వెళ్తున్నారు మీ వాళ్ళు.
యో నాకేం పని రా? ఆ ఎవడో ఈడెవడో ఎవడు నాకు తెలీదు, తెలీదు, ఏం తెలీదు.
సరే ఒకరి మీద చెప్పు, ఒకరి మీద చెప్పు, వాళ్ళ మీద నెట్టేస్తా నేను ఎత్తుకెళ్ళి. నేను చెబుతుంటారు వాళ్ళు.
ఏ మా తెలీదు పోరా.
నువ్వు రా అని చెప్పేప్పుడు ఇను, లేదా నీకు అనవసరం డబ్బులు పడతాయి, లేదా బరుగొడ్లు మొత్తం తీసుకెళ్తాయి.
ఏ నీకు మర్యాద చేస్తాను వెళ్ళు. ఏంది నువ్వు దెబ్బలు పడతాయి నీకు, నీకు పడతాయి దెబ్బలు, దెబ్బలు పడతాయి నీకు, దెబ్బలు పడతాయి.
ఓ బుర్ర అమ్మేవాడా బరుగొడ్లు ఏందో
యాదవ లంబిడి కొడుకు, యాదవ లంబిడి కొడుకు. సిగ్గులే సిగ్గులేదంటారు నీకు. నా మీదకి ఎందుకు వస్తున్నావు? ఎవడు పగలు కొట్టాడు? నువ్వు పగలు కొట్టి మా మా మీదకి వస్తున్నావు ఏంది? మా దగ్గర మా దెంగతారికి నేను తోలాను, తోలరాను.
నీ మీద వచ్చేదేంది? నువ్వు నువ్వు బరిగొడ్లు నువ్వు తోలుకు బసా వారం రోజులు వాళ్ళు ఎట్ట ఆర్డరు ముప్పై బొమ్మలు పాలు కొట్టి ఏమనుకోండి నీ బర్రె?
ఏం చేయమంటా? ఎవడు పగలు కొట్టాడు?
బర్రెలు ఎందుకు మేపుతావు నువ్వు? అమ్మేసాయి బర్రెల్ని.
నా ఇష్టమా? నా నా బరి కొట్టి అమ్ముతాను నువ్వు కూడా.
ఏ ఏ ఏ బొమ్మలు పాలు కొట్టిస్తావు నువ్వు?
ఏ పోవా పోరా.
నువ్వు ఏ బొమ్మలు పాలు కొట్టిస్తా చెప్పు.
ఏ నా పాప రా కొట్టాడు రా బాబా. ఇలా నీకే చేస్తున్నా.
నువ్వు ఆగు.
ఏ ఏందిరా ఏంది?
ఏంది బరిగొడ్లు తోలుకొని నువ్వు కూడా రా ఆడకి మర్యాదగా వచ్చి నీ బరిగొడ్లు కూడా వాళ్ళ సీసీ కెమెరాలో బండి అయ్యి
రాను రాను రాను. ఎవడు బరి కొట్టి పడ్డా వెళ్ళి చూసుకోపో అంతే.
నీకులాగే ఉన్నాడు.
ఏ నాకు లాగలేదు నీకు లాగలేదు.
నీ పప్పు చెక్కలు అమ్మేవాడా నీకులా?
రే పోరా. ఏందిరా నాకు చేస్తావు ఏందిరా?
ఏంది ఏంది ఏం చెప్పు?
నీకే చేస్తుందా? వెళ్ళు. ఏంది ఏం చెప్పు? ఏంది నీకు చెప్పాల్సినంత అవసరం ఏందిరా? నేను వెళ్ళు ఎక్కెళ్ళు. ఏదో లంబిడి కొడుకు నీకు చెప్పాలంట.
రైల్వే స్టేషన్లో బా రైల్వే స్టేషన్లో బాత్రూమ్ కడిగేవాళ్ళు లాగా ఉండవు.
నువ్వా నేనా? నువ్వా నేను రా పెంట్లెత్తేసి కూడా, నువ్వా నేను రా పెంట్లెత్తేసి కూడా, పెంట్లెత్తేసి చూడు ఉన్నట్టుండవు నువ్వు.
ఇవన్నీ సరే నేను పెంటలు ఎత్తేసి ఉన్నాగా, నువ్వు వెళ్దాంపా, నువ్వు వెళ్దాంపా.
మంచోడు ఏంది?
నీ బర్రెలు ఏ బర్రె పడిందో కూడా చూస్తారు వాళ్ళు, మొత్తం సీసీ కెమెరా నీట్గా పడింది.
నేను రాను రా, రాను. అసలు ఆ దగ్గరికి నేను ఎంత రావాలి?
నువ్వు రావా?
నేను రాను రాను.
రావా? రాకుండా బయలుదేరు నుంచి అవుతా.
ఏం చేస్తా ఏం చేస్తా?
ఈ కాళ్ళు రెండు ఎర్రగొట్టి తీసుకెళ్ళిపోతే అప్పుడు అడుగు.
కొడతావా? నీ కాళ్ళు ఎరగ నీ కాళ్ళు ఎరగొడతావా? లంబిడి కొడుకు ఎవరు కాళ్ళు ఎరగొడతావు?
ఎంత అనుకుంటున్నావు బొమ్మ?
ఎంత అయితే ఏం చేయమంటా?
ఎంత అనుకున్నా?
ఏ నా బరి కూడా రాలే పో.
కాకులు పట్టి అమ్మేవాడా? ఎంత అనుకున్నా?
మర్యాద చేస్తున్నా, బరి కూడా రాలేదన్నా ఏలో.
ఇగో ఇగో నువ్వు మనిషికి మర్యాద సమాధానం చెప్పేళ్ళు, నీ ఇష్టం వచ్చినట్టు వెళ్ళమాక.
నేనేందరు నీ చెప్పేది? నీకు చెప్పేది ఏంది? నీ చెప్పాల్సినంత అవసరం లేదు. ఏ పోరా.
సర్కస్లో పల్టీలు వేసేవాడా
సర్కాసులో కోతులు పట్టేవాడు ఉన్నట్టుండవా?
నువ్వు ఎట్టున్న పిల్లులు ఆడిచ్చేవాడు ఉండవు.
సర్కాసులో కోతులు ఆడిచ్చేవాడు ఉన్నట్టుండవు.
నువ్వు ఎన్ని ఆడకాగు ఆడకాగు వెళ్తా?
ఏంది ఏకే ఏందిరా ఏంది ఏంది నీ సమాధానం చెప్పేది?
నువ్వు సమాధానం చెప్పేళ్ళు. ఏంది ఇప్పుడు ఏం చెప్పాలి వాడికి?
నేను చెప్పను, నేను చెప్పను, నా కాదు, నా కాదన్నా.
బొమ్మలు ఎరగొట్టింది ఈ బర్రెలా కాదా? నీ కాదు, నువ్వు అడిగి అవుతా. నువ్వు నిద్రపోతున్నావు ఇప్పుడు.
ఏ నేను రానట్టు, ఏ నేను రాలేదన్నా, నేను రానట్టు.
నువ్వు తాగు కూడా ఉన్నావు అంట అప్పుడు. నువ్వు తాగి ఎందుకు తిరుగుతున్నాయినా?
నా ఇష్టం రా, నా ఇష్టం.
నీ ఇష్టమా? నీ ఇష్టం అయితే బరిగొడ్లు ఎందుకు తీసుకెళ్తున్నా?
నీ ఇంటికాడ తిరిగానా, నీ ఇంటికాడ తిరిగానా, ఏ నీ ఇంటికాడ తిరిగాను, లేదా విగ్రహాల కాడకు వచ్చానా?
అవును, విగ్రహాలు చేలోనే ఉన్నాయిగా. ఇప్పుడు బొమ్మలు ఇరిగిపోయినాయి, బొమ్మలు ఇరిగిపోయినాయి, వినాయక బొమ్మలు ఇరిగిపోయినాయి.
ఎవరు నడుతున్నా, ఎవరు నడుతున్నా? నువ్వు పగలు కొట్టుకొచ్చావు, నువ్వు పగలు కొట్టొచ్చి మా మీద నారాలు పెడుతున్నావు.
సరే నేను బాగొట్టు నువ్వు బాగొట్టు వెళ్దాం పా, చూద్దాంపా.
నేను రారా, నేను రాను.
ఏంది ఆడికి వెళ్తానా?
ఏందిరా ఏందిరా నా ఇష్టం రా, ఏడికైనా వెళ్తాను, నువ్వు చెప్తే ఏం ఏందిరా?
నేను సమా సమాధానం చెప్పని వెళ్తాను. ఏంది మాట్లాడుతున్నాం ఇక్కడ?
నా ఇష్టం రా. ఏ నీతో మాట్లాడేంద్రా?
నిన్ను తీసుకురమ్మన్నారా పంచాయతీలోకి?
ఏ నేను రానని చెప్పలా, నేను రానని చెప్తున్నా. ఎలా ఏం చేస్తావా, ఏం చేస్తావా, ఏం చేస్తా?
ఇప్పుడు నువ్వు రాకుండా వెళ్ళావు అనుకో, బరిగొడ్డు నేనే దొరికెళ్తా అక్కడికి.
తోలికెళ్ళు, తోలికెళ్ళరా, తోలికెళ్ళు, తోలికెళ్ళరా, తోలికెళ్ళి.
ఏంది
కొడుకు కొడతాలా ఇప్పుడు కొడుకు ఎలా ఎలా ఇలా ఇప్పుడు కొడుకు నీకు సిగ్గు లేదు కొడతాలా ఇప్పుడు కొడుకు ఎలా ఎలా ఇలా ఇప్పుడు కొడుకు నీకు సిగ్గు లేదు లేదు.
ఆగు, ఆగు.
నీకు ఎన్నిసార్లు చెప్పిరా రావద్దంటే వస్తావా?
నీ బరు నీ బరిలో పడింది, నీ బరిలో పడింది.
నా బరిగొడ్డు రాదు, నా బరిగొడ్లు కాదు, నా తెలీదు, తెలీదు నాకు.
నువ్వు ఇప్పుడు నీ బరిగొడ్లు నువ్వు రావడానికి ఏంది నీకు ఇబ్బంది?
నేను రాను రా.
ఎందుకు రావు నువ్వు?
ఆడెవడో కాడికి నన్ను రమ్మంటావేంద్రా? నేను నా దగ్గరికి వస్తానేంది?
ఇప్పుడు మన మన పంచాయతీలో మన పంచాయతీలో రోడ్డు పక్కన తయారు చేస్తున్నప్పుడు నీ బరిగొడ్డు అంటే మేపుతున్నావు నువ్వు.
ఆడికి నీకేమన్నా జీతకోండి అనుకున్నది? నేను రాలా, నా తెలీదు, నా తెలీదు.
ఏంది అటు జ్యోతి సమాధానం ఊరుకుంటారా?
ఏం చేస్తారా? ఏ నిన్ను కొడతాం, పిచ్చి కొట్టుడు, పిచ్చి కొట్టుడు, నిన్ను కొడతాం, ఏదో లంబడి కొడతాం.
పిచ్చి కొట్టుడు కొడతారు నిన్ను, కుక్కను కొట్టిన కుక్కను కొట్టినట్టు కొడతారు. అటు నా బర్రెలు రాలేదని చెప్పు, నువ్వు వాడికి వచ్చి చెప్పు, నువ్వు రా వెళ్దాంరా.
ఏం చేస్తావా? ఏంది ఆ దగ్గరికి వెళ్తుంది?
వచ్చ పోపిస్తారు నిన్ను చెబుతున్నారు.
నేను ఆడిని పోపిస్తా, వచ్చా ఆడిని పోపిస్తా, వచ్చా.
సార్ నువ్వు రా వెళ్దాంరా, వెళ్దాంరా, బొమ్మలు కాడికి వెళ్దాంరా.
ఏడకే ఏడకే నేను రాను బొమ్మల కాడికి.
రావా?
నాకేం పని?
ఈడ్చుకుంటూ వెళ్తారు కొంచెం చెప్పండి వచ్చి కాలుతో.
ఎవడాడు? ఎవడు రమ్మను, రమ్మను, రమ్మను రా, రమ్మను,
ఎవడేంది? డెబ్బై
రమ్మను రా, ఊడు రా, ఊరు రమ్మను రా, రమ్మను రా, ఊడు రా, ఊరు రమ్మను రా.
డెబ్బై డెబ్బై.
అంత సెలవు కొడుకు అనుకున్నావు.
ఆగు ఆగు, నువ్వు అయిపోయావు లాగు.
ఏ దోస్తు
ఎట్టా చెయ్యి, నువ్వు రా మర్యాదగో.
ఏంది నీకు నాకు మర్యాద, నీకు నాకు మర్యాద?
నేను నాకు తెలిసిన వాడు నేను తీసుకొస్తానని చెప్పా.
నీ బోడురా.
నేను నాకు తెలిసిన ఆయన నేను తీసుకొస్తానని చెప్పా.
ఎవడు? నువ్వు చూసావా, నువ్వు చూసావా?
మా బాబాయ్ ఏం చెప్పా నీకు వాళ్ళకి?
ఎవరు నీ బాబాయ్? నీదెవరు, నాదెవరు బాబాయ్?
ఏంది ఇగో ఏకంగా ఇప్పుడు సరే నేను వెళ్ళి చెబుతాను, నా సంబంధం లేదు, గుద్దింది నేను ఏం పీక్కుంటాను పీక్కోమని చెప్పి చెబుతా.
ఎవరు నీది? నేను బాబాయ్ అంటే నువ్వుడు, నువ్వు ఎవడురా? ఏం చేస్తా? పో చెప్పుకో, పీకో పీకో.
ఆహా వాళ్ళు వస్తారు.
రాని వాళ్ళు వస్తారు, వీళ్ళు వస్తారు, వాళ్ళు చూసి నిన్ను చూసి దడుచుకుంటున్నారు రేడా. వాళ్ళు వస్తారు, వీళ్ళు వస్తారు, వాళ్ళు చూసి నిన్ను చూసి దడుచుకుంటున్నారు రేడా. వాళ్ళు వస్తారు, వీళ్ళు వస్తారు అట.
నువ్వు ఇగో నీ బరిగొడ్లు మేపతా కూడా రేపు పొద్దున ఉండవు నీ కాడ.
సరే చూద్దాం పో, చూద్దాం పో.
నువ్వు వెళ్దాం పంపంది అసలు సమాధానం చెప్ప.
నేను రాను పో, నీ శాతం చేసుకో.
ఈసారి ఈసారి చెయ్యి చెబుతా. ఎందుకు చేయతున్నా చెయ్యి ఏంది?
చెయ్యి, చెయ్యండి, చెయ్యి ఎత్తిపోతున్నావు. ఏంద్రు ఏంద్రే నీ ఇరిగిపోతాయాడా?
ఆ చెయ్యిలు ఇరిగిపోతాయి అక్కడ నీ.
ఎడకాయ ఇరిగిపోతాయి అనుకున్నావు.
సరే ఆగు, సరే ఆగు. నీ బరిగొడ్లు తోలుపా, నీ బరిగొడ్లు ముందు తోలు.
ఏ పరిగొట్లు ఎలా
లేదు నువ్వు బరిగొడ్లు తోలు బయటికి.
పోరా, కొట్టా నిన్ను, వెళ్ళిపో మర్యాద, వెళ్ళు.
తగిలింది అనుకో. సరే వెళ్దాంపా, స్టేషన్కి వెళ్దాంపా, స్టేషన్కి వెళ్దాంపా.
బరిగొట్టు కాడికి వస్తే కొడతా. నేను రాను, నేను రాను.
నువ్వు కర్ర లేపుతుంది ఎందుకు?
కొడతానికి కొడతానికి ఎందుకు వస్తున్నా బరిగొట్టు కాడికి?
నువ్వు కర్ర
ఏం పని నీకు, ఏం పని?
ఒక దెబ్బ తగిలిందనుకో చెబుతున్నా.
రే రే బరిగొట్టు, రే రే బరిగొట్టు, రా బరిగొట్టు కాడికి చేస్తా అనుకున్నావు.
సరే ఆగు, సరే తగిలిందనుకో చెబుతున్నా. సరే ఆగు, సరే ఆగు, ఆగు, ఆగు. ఎస్ఐని తీసుకొచ్చి
ఏంది ఏం చేస్తా?
ఎస్ఐని తీసుకొచ్చి ఆగు ఆగు.
చేస్తే కదా వాళ్ళ బాబుని తీసుకొచ్చుకో, నీ బాబుని తీసుకొచ్చుకో, లేకపోతే నీ తాతని తీసుకో, నీ ముత్తాతని తెచ్చుకో పో.
ఉయ్యాల కోటింగ్ ఇస్తారు సాయంత్రం నీకు.
చూద్దాం పో. ఏ నీకేం చేస్తుంది?
ఏయ్ ఏంది నువ్వు ఏ పైకి వస్తున్నా?
రావద్దు అట్లా ఏందిరా ఏంది రావద్దు అట్లా గొట్ట కడక రావద్దు నువ్వు.
పైకి ఎందుకు వస్తున్నా నువ్వు?
వెళ్ళా వెళ్ళిపో.
ముప్పై ఎకరాల డబ్బులు కట్టు మర్యాదగా.
ముప్పై పైసలు కూడా కట్టిన పో.
ముప్పై లక్షలు ఎవరు రెండు కిడ్నీలు తీసుకెళ్తాడు వచ్చి.
ముప్పై పైసలు కూడా నీకు ముప్పై పైసలు కూడా కట్టిన పో.
సరే బరిగొడ్లు బరిగొడ్లు ఉన్నాయి కానీ నీ ఏడపోతాయి బరిగొడ్లు.
నీ దిక్కున్నా కదా చెప్పు. పో చూద్దాం పో. బరి కొట్టు కడకరా.
నువ్వు ఎడదో బయటికి తీ, నువ్వు చెబుతా, నువ్వు తీ బయటికి చెబుతా.
మరి ఏంది తిను తీను తీను తీను.
రాగు ఏంది నువ్వు బరిగొడ్లు బయట తోలు నువ్వు బరు.
ఏ రావద్దు బరి కొట్టు కాడికి. ఏ రావద్దు.